Hello, namaste, welcome to my channel. Hey, I am Sri. Satyanarayana Swamy vratham especially ఈ కార్తీక మాసంలో అయితే చాలామంది చేస్తారండి. ఆరోగ్యానికి చాలా మంచిది. కోరిన కోరికలు నెరవేర్చే దేవుడు సత్యనారాయణ స్వామి. అదేవిధంగా ఈ పూజ పౌర్ణమి నాడు ఇంకా ఏకాదశి రోజు కూడా చేస్తారండి. ప్రతి పౌర్ణమికి ఏకాదశికి అయితే Satyanarayana Swamy vratham చేయడం అయితే ఆనవాయితీగా జరుగుతుంది. చాలా టెంపుల్స్లో అయితే చేస్తుంటారు. ఇళ్లలో మొక్కుకునే వాళ్ళు, కోరికలు తీరిన వాళ్ళు అయితే ఇంట్లో అయితే చేస్తారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పూజలో కూర్చున్న ఆవిడ మా అపార్ట్మెంట్లో ఒక మెంబర్ అండి. అదేవిధంగా ఆవిడ వీళ్ళంతా బ్యాక్ సైడ్ ఉండే వాళ్ళంతా మా అపార్ట్మెంట్ మెంబర్. ఈ పూజలో కూర్చున్న ఈవిడ కళావతి, మాకు కోలాటాన్ని కూడా నేర్పుతున్నారండి. ప్రసాదం, సత్యనారాయణ స్వామి ప్రసాదం చాలా మంచిది, అడిగి మరీ తీసుకొని తినాలి అంటారు. ఎందుకు అంటే సత్యనారాయణ స్వామి దయగల స్వామి, అంతా ప్రసాదంలోనే ఆయన కృప ఉంటుంది కాబట్టి అడిగి మరీ తీసుకొని తినాలి అంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, సత్యనారాయణ స్వామికి జై. అదేవిధంగా అన్న ప్రసాదాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారండి. ఎంత ఓపిక అసలు, చాలా ఓపికపై మా వరకు మాత్రమే అన్న ప్రసాదాలను ఏర్పాటు చేయడం జరిగింది. మేమందరము మనస్ఫూర్తిగా ఈ అన్న ప్రసాదాలను స్వీకరించడం జరిగింది. లాస్ట్లో మాకు తాంబూలాలను కూడా సమర్పించారండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మాకు తాంబూలాలను కూడా ఇచ్చారు. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దయా కృప మన అందరిపై ఉండాలని ఆశిస్తున్నాం. జై శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామికి జై. అన్నవరంలో వెలిసిన శ్రీ సత్యనారాయణ స్వామి వారికి జై. సత్యనారాయణ స్వామి వారి కృప మన అందరిపై ఉండాలని ఆశిస్తాం.